V S ninety nine news కి స్వాగతం. హైదరాబాద్ ఉప్పల్ బాగాయత్ శృతి మించుతున్న పోకిరీల ఆగడాలు. రాత్రివేళ బాగాయత్కు వచ్చే జంటలను బెదిరిస్తున్న పోకిరీలు, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తున్న నిందితులు. ఒక జంట నుండి మూడు లక్షలు డిమాండ్ చేసిన నిందితులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. పోకిరీలతో చేతులు కలిపిన ఎస్ఐ. కాంప్రమైజ్ కావాలని ఫిర్యాదుదారులకు పోకిరీలను సూచించిన ఎస్ఐ. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లిన బాధితులు. నిందితుల్లో ఫిర్జాదిగూడ కార్పొరేటర్ సోదరుడు అమర్, నలుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎస్ఐను డీసీపీ ఆఫీస్కు అటాచ్ చేసిన ఉన్నతాధికారులు. ఈ నెల పంతొమ్మిదిన ఐదుగురు నిందితులను అమర్, మారుతి, ఉదయరామ్, రామ్ చరణ్, శశవళిలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని సీఐ తెలిపారు.